మనం అలా ఏముంది ఇప్పుడు అలా తర్వాత రాదు. మేము ఉండంగా అత్తయ్య
అనగనగా ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు, ఒక కూతురు ఉండేది. ఆ ఏడుగురు కొడుకులకి చక్కగా పెళ్లి చేశారు. అయితే కూతురు కూడా యుక్త వయసుకు వచ్చిందని ఆవిడకి తగ్గ వరుణ్ణి చూసి పెళ్లి చేశారు. తర్వాతకి రాజు రాణి అన్ని బాధ్యతలు తీరిపోయాయని చెప్పేసి కాశీ ప్రయాణానికి బయలుదేరారు.
వస్తున్నా లైవ్ వెళ్తారు.
కాశీకి వెళ్ళేటప్పుడు కొడుకులకు చెప్తారు, మేము కాశీ చూసి వస్తాము, ఈ లోపు చెల్లెల్ని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వెళ్తారు. వాళ్ళు కాశీకి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులకి దసరా పండుగ వస్తుంది. దసరా పండుగకి అన్నయ్యలందరూ చెల్లిని తీసుకొని వస్తారు. చెల్లిని తీసుకొని వచ్చిన తర్వాత దుర్గా నవరాత్రులు జరుగుతుంటే ఆ అమ్మాయి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ముత్తైదువులు అంటారు, కాళ్ళకి పసుపు లేకుండా, పట్టు చీర లేకుండా, మెడకి గంధం లేకుండా, చేతికి గాజులు లేకుండా పూజ చేస్తే నీ భర్తకు దోషం వస్తుంది అని చెప్తారు. ఈ మాటకు భయపడిన అమ్మాయి వాళ్ళ పెద్ద వదిన దగ్గరికి వెళ్ళి, వదిన వదిన పట్టు చీర పట్టు రవిక కాళ్ళ కడియాలు ఇవ్వవా, కొంచెం నేను నవరాత్రులు జరుపుకొని వస్తాను అంటే, నేను ఖాళీగా లేను, ఇంకో వదిన దగ్గరికి వెళ్ళు అంటుంది. అలాగే రెండో వదిన దగ్గరికి వెళ్ళి పట్టు చీర పట్టు రవిక కాళ్ళ కడియాలు మళ్ళీ అడుగుతుంది. నేను నా పిల్లలకు అన్నం పెడుతున్నాను, వేరే వదిన దగ్గరికి వెళ్ళు అని అంటుంది. అలా అందరు వదిన్ని అడిగిన తర్వాత చివరిగా ఏడో వదిన దగ్గరికి వెళ్తుంది. వదిన వదిన నీ పట్టు చీర పట్టు రవిక కాళ్ళ కడియాలు ఇవ్వవా అంటే, అక్కడ అల్మారీలో పెట్ట తీసుకో, కానీ పట్టు చీరకి పసుపు అంటొద్దు, కడియాలు సత్తుపోకూడదు, రవికకి గంధం అంటకూడదు, నేను ఎలా ఇచ్చానో అలా ఇమ్మని చెప్తుంది. సరే వదిన అని తీసుకెళ్ళి ఆ తొమ్మిది రోజులు చక్కగా పట్టు చీర కాళ్ళ కడియాలు రవిక కట్టుకుని నవరాత్రులు జరుపుకొని అమ్మవారు పూజ చేసుకొని తొమ్మిదో పండుగ అంతా అయిపోయాక వాళ్ళ వదినకి చీర రవిక కడియాలు తీసుకొస్తుంది. సో అక్కడ పెట్టేళ్ళు, నేను పనిలో ఉన్నాను అనగానే అక్కడ పెట్టి వెళ్ళిపోతుంది. తర్వాత వాళ్ళు వదిన చూసుకుంటే పట్టు చీరకి పసుపు అంటుతుంది, రవికకి గంధం అంటుతుంది, కడియాలన్నీ సత్తుపోయి ఉంటాయి. అప్పుడు తలకి వాసన కట్టుకొని మంచం మీద పడుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ ఆయన వచ్చి, ఎందుకు అలా ఉన్నావు, ఏమైంది అంటే, నాకు చాలా తలనొప్పిగా ఉంది, కాబట్టి నీ చెల్లెలకు రక్తం తీసుకొచ్చి నా తలకు రాస్తే నా తలనొప్పి పోతుంది అంటుంది. సో అప్పుడు అప్పుడు ఏం చేస్తుందంటే వాళ్ళ అన్నయ్య కాకుల దూరాన్ని కారడవి, చీమల దూరాన్ని చిట్టడవికి వెళ్ళి కాకి రక్తం తీసుకొచ్చి, ఇదిగో నా చెల్లెల రక్తం తలకు రాసుకో అనగానే ఆవిడ తలకి బొట్టు పెట్టుకొని కట్ల కట్ల కడవ తీసుకొని మెట్ల బావికి వెళ్తుంది. అప్పుడు కలవారి కోడలు కాకి రక్తం రాసుకొని వచ్చింది అని అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుతారు. ఆ కడవ పగలగొట్టి మళ్ళీ ఇంటికి వచ్చి తలకు వాసన కట్టుకొని పడుకుంటుంది. మళ్ళీ పడుకున్నావేంటి అని వాళ్ళ ఆయన అడిగితే, నేను మీ చెల్లెల రక్తం తీసుకురమ్మంటే కాకి రక్తం తీసుకొచ్చారు ఎందుకు అంటుంది. మళ్ళీ ఏం చేయలేక కాకుల దూరని కారడవికి, చీమల దూరని చిట్టడవికి వెళ్ళి ఈసారి చీమ రక్తం తీసుకొని వస్తాడు. చీమ రక్తం తీసుకొని వచ్చి ఇదిగో నా చెల్లెల రక్తం అనగానే మళ్ళీ బొట్టు పెట్టుకొని కట్ల కట్ల కడవ తీసుకొని మెట్ల బావికి వెళ్తుంది. వెళ్ళగానే కలవారి కోడలు నిన్నేమో కాకి రక్తం, ఇవాళేమో చీమ రక్తం రాసుకొని వచ్చింది అని అందరు అక్కడ ఉన్న వాళ్ళు నవ్వుతారు. ఇంకా కోపం వచ్చి కడవ పగలగొట్టి ఇంటికి వెళ్ళి మళ్ళీ తలకు వాసన కట్టుకొని మంచం మీద పడుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా నా తలనొప్పి తగ్గలేదు, మొన్నేమో కాకి రక్తం, నిన్నేమో చీమ రక్తం ఇచ్చారు, నీ చెల్లెల రక్తం ఇచ్చిన రోజే నా తలనొప్పి తగ్గుతుంది అంటే చేసే గత్యంతరం ఏమీ లేక ఆ అన్నయ్య వాళ్ళ చెల్లిని తీసుకొని నేను అత్తవారింటి దగ్గర దిగబెట్టి వస్తాను అని చెప్పేసి తీసుకెళ్తూ ఉంటాడు. చాలా దట్టమైన అడవిలోకి తీసుకెళ్తుంటే వాళ్ళ చెల్లి అడుగుతుంది, అన్నయ్య ఇంత అడవిలోకి తీసుకొస్తున్నావేంటి అని. అడవి కాదమ్మా, వర్షాల మూలంగా చెట్లు దట్టంగా పెరిగాయని చెప్తాడు. దారి మధ్యలోకి వెళ్ళగానే ఆ అమ్మాయికి ఆకలేస్తుంది. అన్నయ్య నాకు ఆకలేస్తుంది అంటే తీసుకొచ్చిన చద్ది మూటను విప్పి తినమ్మా అంటే తిన్న తర్వాత కాసేపు నేను విశ్రాంతి తీసుకుంటాను అని చెప్తుంది. సో ఆ అమ్మాయి విశ్రాంతి తీసుకునే చెట్టు పైకి ఎక్కి వాళ్ళ అన్నయ్య ఫస్ట్ సూది వేస్తాడు ఆ మీద. సూది గుచ్చుకోదు, రక్తం కారదు. దబ్బనం వేస్తాడు, దబ్బనం గుచ్చుకోదు, రక్తం కారదు. ఈసారి కత్తి వేస్తాడు, మెడ మీద కత్తి పడగానే కరకరాని మెడ తెగిపోయి రక్తం దారులు కారుతుంది. సో అక్కడ చెల్లి చనిపోతుంది. ఆ రక్తం తీసుకొచ్చి వాళ్ళ ఆవిడకి ఇచ్చి ఇదిగో నా చెల్లెలు రక్తం పెట్టుకో అని చెప్పేసి ఇస్తే వెంటనే ఆవిడ కట్ల కట్ల బావి దగ్గరికి కట్ల కట్ల కడవ తీసుకొని మెట్ల బావి దగ్గరికి వెళ్ళి అక్కడ నీళ్లు తోడుకుంటుంటే అక్కడ అమ్మలక్కలు మొన్న కాకి రక్తం, నిన్న చీమ రక్తం, ఈసారి ఏకంగా మనిషి రక్తమే రాసుకొచ్చి రాసుకొచ్చింది రాజుగారి కోడలు అనేసి అనగానే చాలా సంతోషంతో నల్లగా ఇళ్ళకి తెల్లగా ముగ్గులు పెట్టుకొని పంచభక్ష పరమాన్నాలు వండుకొని తింటుంది. ఇక్కడ అడవిలో చనిపోయిన అమ్మాయి తల ఏమో బావిలాగా, పొట్ట ఏమో చాంతాళ్ళ, చేతులు చాంతాళ్ళలాగా, కాళ్ళేమో బకెట్ లాగా మారిపోయి తలేమో పూలవనంలాగా మారిపోయి ఉంటుంది. చాలా రోజుల తర్వాతకి కాశీ యాత్ర నుంచి తిరిగి వస్తున్న తల్లిదండ్రులు వస్తారు. అప్పుడు ఎప్పుడూ లేనిది మనం వెళ్ళేటప్పుడు ఇక్కడ పూలవనం ఉంది ఏంటి అని చూస్తారు. పూలు ముట్టుకోపోతే ముట్టకు ముట్టకు అమ్మ ముడితే నీ చేయి కందేను, దోషకారి వదిన చెప్పడం వల్ల పాపకారు అన్నయ్య నన్ను చంపేశాడు అని చెప్తుంది. మళ్ళీ మంచినీళ్ళు తాగుదామని చెప్పేసి బావి చేరుతుంటే ముట్టకు ముట్టకు ఓ నాన్న ముడితే నీ చేయి కందేను, పాపకారి వదిన చెప్పడం వల్ల దోషకారి అన్నయ్య నన్ను చంపేశాడు అని చెప్తుంది. ఏంటి ఇలా అంటుందని చెప్పేసి ఇంటికెళ్ళి ఆ కొడుకుల్ని కోడల్ని తీసుకొచ్చి ఏం జరిగింది అసలు విషయం అంటే, ఆ అన్నలు ముట్టుకున్నా కూడా ముట్టకు ముట్టకు అన్న ముడితే నీ చేయి కందేను, పాపకారి వదిన చెప్పబట్టి దోషకారి అన్నయ్య నన్ను చంపేశాడు అనేసి అంటుంది. ఇలా వాళ్ళు వదులు ముట్టుకున్నా కూడా అలానే అంటుంది. చివరికి వాళ్ళ చిన్న ఆఖరి ఏడో అన్నయ్య పట్టుకోగానే ముట్టకు ముట్టకు అన్న ముడితే నీ చేయి కందేను, పాపకారి వదిన చెప్పడం వల్ల నువ్వు నన్ను చంపేశావు అనేసి అనగానే అందరూ చాలా దుఃఖంతో ఏడుస్తూ శివపార్వతులను పూజిస్తారు, ధ్యానం చేస్తారు. చాలా రోజులు తపస్సు చేసిన తర్వాత వాళ్ళు ప్రత్యక్షమయ్యి ఏం కావాలి అంటే నా కూతురు మళ్ళీ బ్రతికి రావాలని కోరుకుంటారు. అప్పుడు వాళ్ళు చెప్తారు, మళ్ళా సంవత్సరం వరకు దసరా నవరాత్రులు వస్తాయి, దసరా నవరాత్రుల్లో అమ్మవారి ఉత్సవాలు అన్నీ కరెక్ట్ ఘనంగా చేసుకుని పూజలన్నీ చేసుకున్న తర్వాత ఆ అక్షంతలు తీసుకొచ్చి ఈ బావిలో, ఈ పూలవనం మీద, ఆ బకెట్ మీద, చాంతాడు మీద చల్లితే అప్పుడు నీ కూతురు మరలా బ్రతికొస్తుందని చెప్తారు. సో మరలా దసరా వచ్చేంత వరకు ఆగి ఆ అక్షింతలు తీసుకొచ్చి ఆ పూలవనం మీద, బావి మీద, చాంతాడు మీద, నీళ్ళ మీద చల్లిన తర్వాత ఆ అమ్మాయి మళ్ళీ బ్రతికొస్తుంది. అలా మనం బతుకమ్మ పండుగని జరుపుకుంటాం.
చీర కట్టుకొని రా ఈసారి, అలవాటు అవుతుంది. లాస్ట్ రోజు షాల్లో ఫోటోలు ఇవన్నీ స్టోరేజ్ బొక్క. చెప్పుల్లో వదిలేసి పోవాలి. చెప్పులు వేసుకోకుండా చెప్పులు వేసుకోకుండా పోవాలి మీరు. చెప్పులు వేసుకోకుండా పోవాలి. పోనీ పోనీ తగలట్లే.
పో, దించిపో, దించి.